అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ నూట ముప్పై ఎనిమిదవ భాగము. రచయిత వేదస్విని గారు. మహాలక్ష్మి రాధాకృష్ణ గారు నిత్య మనస్వినితో ఇక మేము వెళ్తాము, జాగ్రత్త అని చెప్పి దేవుతో కలిసి అక్కడి నుండి వెళ్ళిపోతారు. అప్పటికి సాయంత్రం కావటంతో మనస్విని రంగమ్మతో వీరాకి కాఫీ ఇవ్వు రంగమ్మ, మధ్యాహ్నం అనంగా బయటికి వెళ్ళాడు, ఇప్పుడు వచ్చాడు, ఏదో ఆలోచిస్తూ టెన్షన్లో కూడా ఉన్నట్టున్నాడు అని అంటుంది. రంగమ్మ వెళ్ళి కిచెన్లో కాఫీ కలుపుతూ ఉంటుంది. వీర్ మనస్విని వైపుకి చూస్తూ ఇప్పుడు వామిటింగ్స్ తగ్గాయా? నీరసంగా ఏం లేదు కదా? మధ్యాహ్నం భోజనం చేశావా? సాయంత్రం ఏమైనా ఫ్రూట్స్ తిన్నావా? మెడిసిన్స్ వేసుకున్నావా అని ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూ ఉంటాడు వీర్. మనస్విని వీర్ అడిగిన ప్రశ్నలన్నిటికీ తల ఊపుతూ అవును అని సమాధానం చెప్తుంది. వీర్ మనస్వినితో డాడ్ కనిపించటం లేదు, రూమ్లో రెస్ట్ తీసుకుంటున్నారా అని అడుగుతాడు. మనస్విని అవును వీర్ గారు, ఆయనకి ఇప్పుడు రెస్ట్ చాలా అవసరం కదా అని అంటుంది. వీర్ మనస్వినితో ఆయనకే కాదు నీకు కూడా రెస్ట్ చాలా అవసరం, ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నావు, వెళ్ళు నీ రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకో అని అంటాడు. మనస్విని మూతి తిప్పేసుకొని లోపల ప్రేమ ఉన్నా బయటికి మాత్రం చూపించటం లేదు, కోరుకుంటున్నాను కదా అని ఈ లండన్ బాబు చాలా ఎక్కువ చేస్తున్నాడు అని అనుకొని తన రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. వీరు రంగమ్మతో కాఫీ తీసుకురా రంగమ్మ అని తల పగిలిపోతుంది అని తల పట్టుకొని సోఫాలో కూర్చొని కళ్ళు మూసుకుంటాడు. మనస్విని ఆ మాటలు విని తన వీరాకి తలనొప్పిగా ఉంది అని టెన్షన్ పడుతూ చాలా ఫాస్ట్గా వీర దగ్గరకు వచ్చి వీరు పక్కన కూర్చొని తలనొప్పిగా ఉందా అని చెప్పటం లేదంటే వీరా చాలా నొప్పిగా ఉందా అని అంటూ మనస్విని వీర్ తల పట్టుకొని రంగమ్మ తొందరగా వెళ్ళి వీర మెడిసిన్ తీసుకొనిరా అని అంటుంది మనస్విని. వీర్కి మాత్రం ఈ ఈశ్వరవర్మ విషయం తన దగ్గర దాచిపెట్టిందని మనస్విని అని కోపం వస్తూ ఉంటుంది మనస్విని మీద. మనస్విని మాత్రం వీర కోపాన్ని కూడా పట్టించుకోకుండా ఎందుకు అనవసరమైన విషయాల గురించి ఆలోచిస్తున్నావు వీరా, డాక్టర్ ఏం చెప్పాడు నీకు, రెస్ట్ తీసుకోమని చెప్పాడు కదా, తలకి ఇంకా గాయం మానలేదు, ఉదయం నుండి ఏమీ తినలేదు, మెడిసిన్ వేసుకోలేదు, ఎందుకు ఇలా చేస్తున్నావు వీరా, కళ్ళు చూడు ఎంత ఎర్రబడ్డాయో, చాలా తలనొప్పిగా ఉందా, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళిపోయావు అని ప్రేమని మొత్తం వీరా మీద కురిపిస్తూ ఉంటుంది మనస్విని. వీరికి తన భరించలేనంత నొప్పి ఒకవైపు, మనస్విని ఈశ్వర్ వర్మ విషయం చెప్పలేదన్న కోపం ఇంకొక వైపు, ఈశ్వర్ వర్మ గురించి తనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ దొరకటం లేదు అన్న నిస్సహాయత మరొక వైపు, అన్నీ కలిపి మనస్విని మీద చూపిస్తూ చాలా కోపంగా మనస్వినికి దూరంగా జరిగి బేస్ వాయిస్తో ఏం చేస్తున్నావు నువ్వు, ఎన్నిసార్లు చెప్పాలి నేను నీ వీరని కాదు అని, ఇలా నాకు దగ్గరగా రావాలని చూడకు, అర్థమైందా మనస్విని, పదే పదే వీర వీర అని నన్ను విసిగించుకు, నిన్ను చూస్తుంటే చిరాకేస్తుంది నాకు, అయినా నేనేం చిన్నపిల్లాడిని కాదు, నా జాగ్రత్త నేను చూసుకోగలను, అయినా నీకు రూమ్లోకి వెళ్ళమని చెప్పాను కదా, ముందు చెప్పిన పని చెయ్యి, వెళ్ళు ఇక్కడి నుండి అని గట్టిగా అరుస్తాడు వీర్.
సడన్గా తన మీద అంత సీరియస్ అయ్యేసరికి మనస్విని వీర్ కోపానికి భయపడి సోఫాలో నుండి లేచి వీరికి దూరంగా జరుగుతుంది. వీరికి కొంచెం భయపడుతూనే వీర ఎందుకు అంత కోపంగా ఉన్నాడు అని మౌనంగా వీర్ వైపుకి చూస్తుంది మనస్విని. అప్పుడే రంగమ్మ వీర్ మెడిసిన్ తీసుకురావడంతో మనస్విని ఆ మెడిసిన్ తీసుకొని, సారీ వీర్ గారు, మరిచిపోయాను కంగారులో, మళ్ళీ ఇంకొకసారి పిలవను, నా మీద కోపం ఉంటే తర్వాత చూపించండి, ప్లీజ్ ముందు ఈ మెడిసిన్ వేసుకోండి, తలనొప్పి తొందరగా రిలీఫ్ ఉంటుంది అని వీరికి మెడిసిన్ ఇచ్చి బాధపడుతూ తన రూమ్లోకి వెళ్ళిపోతుంది మనస్విని. వీరు మనస్విని బాధను చూసి, ఇచ్చా అనవసరంగా ఆ ఈశ్వరవర్మ మీద కోపాన్ని అమ్మ మీద చూపించాను, అయినా ఆ ఈశ్వరవర్మ గాడి విషయం ఇంకా దాచిపెడుతుంది, కొంచెం కూడా బుద్ధి లేకుండా. తనని నిలబెట్టి ఈశ్వరవర్మ గురించి అడగటం నాకు ఒక లెక్క కాదు, కానీ మళ్ళీ తను ఏదో అబద్ధాలు చెప్పి తప్పించుకోవాలని చూస్తుంది, దాంతో నాకు కోపం వస్తుంది. అది చూసి మనస్సుని బాధపడుతుంది. అందుకే ఏమీ అడగలేకపోతున్నాను అని అనుకొని మనస్సుని ఇచ్చిన మెడిసిన్ వేసుకొని కాఫీ తాగుతాడు వీర్. నేనన్న మాటలకి ఫీల్ అయింది కావచ్చు, అసలే ఉదయం నుండి సరిగా తినలేదు, నేనన్న మాటలు తలుచుకొని బాధపడుతుంది అని మనస్సుని దగ్గరికి వెళ్ళాలనుకుంటాడు వీర్. కానీ బయట అంతా తిరిగి వచ్చాడని అనుకొని ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉంటుంది, ఫ్రెష్ అయ్యి అమ్మ దగ్గరికి వెళ్ళాలి అని అనుకొని తన రూమ్లోకి వెళ్తాడు వీర్. మనస్సుని తన రూమ్లోకి వెళ్ళి, ఈ లండన్ బాబు చాలా ఎక్కువ చేస్తున్నాడు, అయినా నేనేమన్నాను, మెడిసిన్ వేసుకోమని తలనొప్పి తగ్గుతుంది అన్నాను, ఆ మాత్రానికి అంతగా అరవాలా, నా మీద కోపంతో మెడిసిన్ వేసుకున్నాడో లేదో రెండు నిమిషాలు అక్కడే ఉండి చూసి వస్తే బాగుండేది, మహా అయితే ఇంక రెండు తిట్లు తిట్టేవాడు కదా. అయినా వీరికి ఈ మధ్య చాలా కోపం వస్తుంది, నా మీద కూడా అరుస్తున్నాడు, చెప్తా చెప్తా ఈ లండన్ బాబు సంగతి తర్వాత చెప్తాను అని అనుకుంటుంది మనస్విని. ఇప్పుడు ఈ లండన్ బాబు టైం నడుస్తుంది, నా టైం కూడా రాకపోతుందా, అప్పుడు లండన్ బాబుకి బుద్ధి చెప్పకపోతానా అని అనుకుంటుంది మనస్విని. అప్పుడే టైం చూసేసరికి ఏడు దాటుతుంది. మనస్విని వీర ఉదయం నుండి సరిగ్గా తినలేదు, తొందరగా వెళ్ళి వీర కోసం భోజనం ప్రిపేర్ చేయాలి అని ఫ్రెష్ అవుదామని తన చీర కొంగు పిన్ను తీసి చీర విప్పుతూ వీర గురించి ఆలోచిస్తూ, నిన్నటి నుండి వీర ఏ విషయం గురించి బాగా ఆలోచిస్తున్నాడు, ఏదో ఎంక్వైరీ చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఒకవేళ నేను ఇలా ఎందుకు చేస్తున్నాను అని ఎంక్వైరీ మొదలుపెట్టాడా ఏంటి? వీర ఎంక్వైరీ మొదలు పెడితే ఆ ఈశ్వరవర్మకి తెలిసే ఛాన్స్ ఉంటుంది కదా, ఆ ఈశ్వరవర్మ అన్నంత పని చేస్తాడు. లేదు లేదు, వీరాని ఆ విషయం గురించి ఎంక్వైరీ చేయకుండా డైవర్ట్ చేయాలి అని ఆలోచిస్తూనే చీర విప్పేసి తన బ్లౌజ్ హుక్ తన బ్లౌజ్ హుక్ తీస్తూ తను చేస్తున్న పనిని మర్చిపోయి దీర్ఘ ఆలోచనలో ఉండింది మనస్విని. వీరు ఫ్రెష్ అయ్యి అమ్ము నేను అన్న మాటలకి ఫీల్ అయ్యి ఏడుస్తుంది కావచ్చు, అనవసరంగా కోపడ్డాను, ఉదయం నుండి ఏడుస్తూనే ఉంది అని అనుకొని డైరెక్ట్గా మనస్విని రూమ్లోకి వస్తాడు. వీరు లోపలికి రాగానే అక్కడ కనిపిస్తున్న దృశ్యానికి వీర ఫ్యూజులు ఎగిరిపోతాయి. వీరు వచ్చింది కూడా గమనించటం లేదు మనస్విని.
వీరు వచ్చింది కూడా గమనించనంతగా మనస్విని తన వీర ఆలోచనలో లీనమైపోయింది. ఈ హుక్స్ ఏంటి రావటం లేదు, ఈ బ్లౌజ్ హుక్స్ కూడా వీరలాగా మొండిగా తయారైపోయాయి అని అంటూ తన బ్లౌజ్ హుక్ తీస్తూ ఉంటుంది మనస్విని. మనస్విని అలా చూసి మన వీర్ అన్నీ మర్చిపోయి మనస్విని దగ్గరికి వెళ్తూ ఉంటాడు. మనస్వినికి ఆ బ్లౌజ్ హుక్ రావటం లేదు. సడన్గా మనస్విని వీర వైపుకి చూసి తను చేస్తున్న పనిని ఆపేసి వీర్ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు తలనొప్పి తక్కువగా ఉందా అని వీరాని అడుగుతూ ఉంటుంది. వీర్ గొంతు తడారిపోయి గొంతులో నుండి మాట కూడా రావటం లేదు. వీర చూపులు మత్తుగా ఏదోలాగా ఉన్నాయి అనుకొని మనసుని తన వైపుకి తాను చూసుకుంటుంది. అప్పుడు గుర్తొస్తుంది మనసునికి తను ఏం చేస్తుందో అని. వెంటనే మనసుని సిగ్గుపడి వెనక్కి తిరిగి ఏంటి వీరుగారు ఇది, అలా రూమ్లోకి డైరెక్ట్గా రావచ్చా అని అంటుంది. వీర్ మాత్రం పూర్తిగా మనసుని మాయలో పడిపోయి మనస్వినికి దగ్గరగా వస్తాడు. మనస్విని వీపు మొత్తం పరుచుకున్న తన కురులను పక్కకు జరిపి తన నడుమును చుట్టేసి తన్మయత్వంతో మనస్విని మెడ మీద తన పెదవులను అద్దుతాడు వీర్. వీర్ స్పర్శకి మనస్విని పరవశంతో కళ్ళు మూసుకుంటుంది. వీరు తడి ఆరని ముద్దుల వర్షం మనస్విని మెడ మీద నుండి భుజాల వరకు, మనస్విని విశాలమైన వీపు నుండి నడుం వంపున వరకు కురుస్తూనే ఉంటుంది. వీర్ చేష్టలకి మనస్విని విరహం తాళలేక ముందు వైపుకి తిరిగి వీరని గట్టిగా తన గుండెల్లోకి అదుముకుంటుంది. వీర్ ఉద్రేకపడుతూ మనస్విని పెదాలను అందుకుంటాడు. మనస్విని వీర్ ముద్దుకి పరవశిస్తూ ఉంటుంది. చాలా రోజులుగా తన అమ్ముకి దూరంగా ఉన్న వీర్ ఆ క్షణం అన్నీ మర్చిపోయి తనలో రేగుతున్న విరహాగ్నికి లొంగిపోయి బలహీన పడిపోతూ తన అమ్ముకి తన ప్రేమని తెలియజేస్తూ తన అమ్ముని సొంతం చేసుకోవాలని అనుకుంటాడు. ఇక్కడ రాజేంద్ర చక్రవర్తి మెల్లగా నడుస్తూ తన రూమ్లో నుండి బయటకు వచ్చి వీర్ వచ్చాడా రంగమ్మ అని అడుగుతాడు. రంగమ్మ వచ్చాడు బాబుగారు అని చెప్తుంది. అప్పుడు రాజేంద్ర టైం చూసుకునేసరికి ఎనిమిది కావస్తుంది. రా టైము ఎనిమిది అవుతుంది, వెళ్ళి మనసుని వీరిని భోజనానికి పిలుచుకురా, అసలే కడుపుతో ఉన్న పిల్ల టైంకి తినాలి కదా, ఉదయం నుండి సరిగ్గా తినలేదు అని అంటాడు రాజేంద్ర చక్రవర్తి. దాంతో రంగమ్మ మనస్విని వీరిని పిలుచుకురావటానికి మనస్విని రూమ్ దగ్గరికి వస్తుంది. ఇక్కడ రూమ్లో మనస్విని కూడా ప్రేమగా వీర తనని దగ్గరికి తీసుకోవటంతో తన మనసుతో పాటు శరీరానికి కూడా వీరకి అప్పగిస్తుంది. వీర్ ఉద్రేకం తారాస్థాయికి చేరుకుంటుంది. వీరు తన ముద్దులతోని తీవ్రతని పెంచుతూ ఉంటాడు. కొద్దిసేపటికి అమ్ముకి ఊపిరి భారమవుతుంది అని ముద్దుకి బ్రేక్ ఇచ్చి వీర్ తన అమ్ముని బెడ్ మీదకి చేర్చి తన మీదకి వాలిపోతాడు. మనస్విని బ్లౌజ్ నుండి ఉవ్వెత్తున ఎగసిపడుతున్న యథ సంపదకి, ఆ సున్నితమైన స్పర్శకి వీర్ ఇంకా మోహావేశంలోకి వెళ్ళిపోతూ మనస్విని ముఖం మీద ముద్దులు పెడుతూ మనస్విని పర్వాలకు అడ్డంగా ఉన్న తెరని కూడా తొలగిస్తూ మనస్విని శరీరం నుండి తన చీరను వేరు చేస్తూ మనస్విని నడుముని తన చేతితో తడుముతూ ఉంటాడు వీర్. మనస్విని కూడా తన వీరకి పూర్తిగా సహకరిస్తూ వీరని గట్టిగా అల్లుకుపోతుంది. అప్పుడే పానకంలో పుడకలాగా మన రంగమ్మ మనస్విని డోర్ దగ్గరకు వచ్చి డోర్ కొడుతూ అమ్మగారు అమ్మగారు భోజనానికి రండి, రాజేంద్ర బాబు గారు పిలుస్తున్నారు అని అంటుంది. ఆ పిలుపుకి వీర్ మనస్వినులు ఇద్దరు ఈ లోకంలోకి వస్తారు. వీర్ ఏం చేస్తున్నాడో గుర్తు చేసుకుని వెంటనే మనస్వినికి దూరంగా జరుగుతాడు.
మనసుని కూడా సిగ్గుపడుతూ ఒంటిపైన చీర లేకపోవడంతో దుప్పటి తీసి కప్పుకుంటుంది. మళ్ళీ రంగమ్మ అమ్మగారు ఏమైంది, ఏం చేస్తున్నారు అని అనగానే వస్తున్నాను రంగమ్మ అని అంటుంది మనస్విని. రంగమ్మ తొందరగా రండి, రాజేంద్ర బాబు గారు మీకోసం ఎదురు చూస్తున్నాడు అని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. రాజేంద్ర చక్రవర్తి రంగమ్మతో ఏమైంది రంగమ్మ, మనసుని ఏం చేస్తుంది అని అడుగుతాడు. అప్పుడు రంగమ్మ ఏమో బాబుగారు, నేను లోపలికి వెళ్ళలేదు అని అంటుంది. రాజేంద్ర ఎందుకు వెళ్ళలేదు రంగమ్మ, చూసావు కదా ఉదయం ఎలా నీరసం పడిపోయిందో, దగ్గరుండి తీసుకురాకపోయావు, అలాగే వీరిని కూడా నీతో పాటే భోజనానికి పిలువు అని అంటాడు. రంగమ్మ అప్పుడే వీర్ బాబు గారు మనస్విని అమ్మగారు రూమ్లోకి వెళ్ళాడు కదా, ఇద్దరు రూమ్లో ఉన్నారు బాబుగారు, అందుకే లోపలికి వెళ్ళలేదు అని అంటుంది. రాజేంద్ర చక్రవర్తి ఏంటి రంగమ్మ, ఈ విషయం ముందే చెప్పొచ్చు కదా, అనవసరంగా వాళ్ళనే డిస్టర్బ్ చేసావు కదా, వాళ్ళిద్దరు కలిసి ఏకాంతంగా మాట్లాడుకొని చాలా రోజులవుతుంది అని అంటాడు. రంగమ్మ కూడా తన పొరపాటును అర్థం చేసుకొని నేను అంతగా విషయం గురించి ఆలోచించలేదు బాబుగారు అని అంటుంది. ఇక్కడ వీరు మనస్విని వైపుకి చూస్తూ మనస్విని అన్న మాటలు గుర్తుకు తెచ్చుకొని నేనేంటి ఇలా బిహేవ్ చేశాను, అమ్ముని చూస్తే చాలు మనసులో ఏవేవో తుంటరి ఆలోచనలు కలుగుతూ ఉంటాయి, తను అన్న మాటలు సిగ్గు లేకుండా మర్చిపోయాను, నేను కంట్రోల్లో ఉండాల్సింది, అనవసరంగా తొందరపడ్డాను అని అనుకొని వీర్ బెడ్ పై నుండి కిందకు దిగుతూ ఉంటే మనస్విని తన వీరాని సంతోషం కోసం వీరా చేయి పట్టుకొని వెళ్ళొద్దు అని అంటూ వీరాని గట్టిగా హగ్ చేసుకుంటుంది. మన వీరికి సగంలో ఆపేసిన పని పూర్తి చేయాలని మనసులో బలంగా ఉన్నా కూడా మనస్విని మైకంలో నుండి బయటపడ్డాడు కదా, లేని కోపాన్ని ముఖం మీద తెచ్చుకొని మనస్విని విసురుగా దూరంగా జరుపుతాడు. మనస్విని వీర అలా దూరంగా జరిపేసరికి ఫీల్ అవుతూ వీర్ వైపుకి చూస్తుంది. వీర్కి ఆ క్షణం మనస్విని అన్న మాటలు గుర్తుకు వచ్చి మనస్విని భుజాలు పట్టుకొని నీకు అనిపిస్తుంది కదా మనస్విని, ఇన్ని మాటలు అన్నా కూడా సిగ్గు లేకుండా మళ్ళీ నీ దగ్గరకు వస్తున్నాను, నిన్ను తాకుతున్నాను, నీ సొంతం చేసుకోవాలని అనుకుంటున్నానని నువ్వు అనుకుంటుంది నిజమే. నీ విషయంలో నేను ఎంత ప్రయత్నించినా స్ట్రాంగ్గా ఉండలేకపోతున్నాను, నిన్ను తాకకుండా నీకు దూరంగా ఉండలేకపోతున్నాను. నిన్ను చూస్తే చాలు నిన్ను వెంటనే నా గుండెలకు హత్తుకోవాలని, ముద్దు పెట్టుకోవాలని, నిన్ను అణువణువు తాకాలని అనిపిస్తుంది. కానీ నువ్వన్నట్టుగా నాలో కోరికలు పెరిగిపోయాయి. నీ మీద పడి దొరలటానికి నాకు కోరికలు తీర్చుకోవడానికి మాత్రం కాదు, కోరికలే తీర్చుకోవాలని అనుకునేవాడినైతే ఇప్పుడు ఇలా ఆగిపోయేవాడిని కాదు. కేవలం నీ మీద ఉన్న అనంతమైన ప్రేమతో నిన్ను సొంతం చేసుకోవాలని అనుకుంటున్నాను. నువ్వు ఎన్ని మాటలు అన్నా ఇంకా నీ మీద ప్రేమ పెరుగుతుంది తప్ప తగ్గటం లేదు. ఇప్పుడు కూడా నా మనసులో నిన్ను గట్టిగా హత్తుకోవాలని ఉంది, కానీ నీ మాటలు గుర్తుకు వచ్చి గుండెల్లో చాలా నొప్పిగా ఉంది అని బాధపడుతూ అంటాడు వీర్. వీర్ మాటలకి మనసుని నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు వీరా అని మళ్ళీ అక్కడే ఆపేసి, వీర్ గారు నేనేమి అలా అనుకోవటం లేదు, నాకు తెలుసు మీరు నా మీద ప్రేమతోనే నాకు దగ్గరవుతున్నారు అని అంటుంది మనసుని. వీర్ నవ్వుతూ నీకు తెలుసా? నీకు తెలుసా? నీకు నిజంగా తెలిసినట్లయితే నువ్వు అలా మాట్లాడేదానివి కాదు మిసెస్ మనస్విని. అయినా ఆ రోజు నేను నీకు దగ్గరవుతున్నానని నా గురించి ఒక్క రాక్షసులాగా అని, మృగం అని, ఉమనైజర్ అని మాట్లాడేదానివి కాదు. నాతో ఉండటం ఇష్టం లేదు, నేను తాగటం ఇష్టం లేదు, నాతో జీవితం పంచుకోవటం ఇష్టం లేదు, నా ప్రేమ అవసరం లేదు, అసలు నాది ప్రేమే కాదు అని ఇంట్లో నుండి వెళ్ళిపోయావు కదా. నేను నచ్చనప్పుడు, నా మీద ప్రేమ లేనప్పుడు మరెందుకు ఇప్పుడు ఇలా నాకు సొంతం కావాలని అనుకుంటున్నావు? ఎందుకు ఈరోజు నన్ను అడ్డుకోలేదు? నా స్పర్శకి ఎందుకు ఫీల్ అవుతున్నావు? నా ముద్దుకి ఎందుకు పరవశించిపోతున్నావు? ఎందుకు నాలో కలిసిపోవాలని అనుకుంటున్నావు? నా మీద ఎందుకు నీకు ఫీలింగ్స్ ఉన్నాయి? వీటన్నిటికీ సమాధానాలు చెప్పు మనస్విని. సరే, ఈరోజు పక్కన పెట్టు. ఇంట్లో నుండి వెళ్ళిపోయిన తర్వాత నన్ను ఫాలో చేస్తూ మన ఎస్టేట్కి ఎందుకు వచ్చావు? వచ్చావు సరే, తాగిన మత్తులో ఉన్న నన్ను ఎందుకు దగ్గర తీసుకున్నావు? ఆ రాత్రి మన మధ్య అందమైన కలయిక ఎందుకు జరగనిచ్చావు? నేను తాగటం ఇష్టమే అని ఎందుకన్నావు? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం కావాలి నాకు. ఎందుకు నన్ను పిచ్చోడిని చేస్తున్నావు అని సీరియస్గా అడుగుతాడు వీర్. మనస్విని దగ్గర వీర్ అడిగిన ఏ ప్రశ్నకి సమాధానం లేదు, కళ్ళల్లో కన్నీళ్లు తప్ప. వీరికి ఈసారి మాత్రం మనస్విని కళ్ళల్లో కన్నీళ్లు ఇంకా కోపాన్ని తెప్పిస్తున్నాయి. ఇంకా వీర్ కోప్పడుతూ, ఇప్పుడు కూడా నిజం చెప్పవా నువ్వు? ప్రశ్న అడిగితే సమాధానం ఉండదు, కన్నీళ్లు మాత్రమే ఉంటాయి. ఆ సముద్రమైనా ఇంకిపోతుంది కావచ్చు, కానీ నీ కళ్ళల్లో కన్నీళ్లు మాత్రం ఇంకిపోవటం లేదు. నిన్ను ప్రేమించినందుకు, నువ్వు నా ప్రాణం అనుకున్నందుకు నాకు కూడా ఏడుపు తప్ప ఏం మిగిలింది? ఇప్పటికైనా ఆ ఏడుపు ఆపు, చూడలేకపోతున్నాను అని అంటాడు వీర్. మనస్విని తన కన్నీళ్లు తుడుచుకొని, మీరు అడిగిన ఏ ప్రశ్నకి నా దగ్గర సమాధానం లేదు వీర్ గారు. కానీ ఒకటి మాత్రం చెప్తున్నాను, మిమ్మల్ని అలా మాటలు అనాల్సి రావటానికి నా గుండె ఎంత రంపపు కోతను అనుభవించిందో నాకే తెలుసు. నేను అన్న మాటలకి నా కన్నీళ్లతో మీ కాళ్ళు కడిగినా కూడా నేను చేసిన తప్పు చెరిగిపోదు. క్షమించమని అడిగే అర్హత కూడా నాకు లేదు. మీరు నన్ను క్షమించకపోయినా పర్వాలేదు, కానీ మీరు పదే పదే నేను అన్న మాటలు తలుచుకొని బాధపడుతూ ఉంటే నేను చూడలేను. దయచేసి నా కోసం కాకపోయినా నా కడుపులో పెరుగుతున్న మన బిడ్డ కోసమైనా మీరు సంతోషంగా ఉండటానికి ప్రయత్నించండి. మీరు బాధపడుతూ ఉన్న ప్రతిసారి గిల్టీ ఫీలింగ్తో మనశ్శాంతిగా ఉండలేకపోతున్నాను. నేను కూడా ఇక ఎప్పటికీ మిమ్మల్ని ఈ ఇంటిని విడిచి ఎక్కడికి వెళ్ళను. మీరు బాధపడే పనులు ఏమీ చేయను. ఈ ఒక్కసారికి నన్ను అర్థం చేసుకోండి. నేను మళ్ళీ మీ మనసులో రాజేంద్ర గారి మనసులో మీ అమ్ముగా నా స్థానం సంపాదించుకోవడానికి ప్రయత్నిస్తాను అని అంటుంది మనస్విని. అప్పుడు వీరు చాలా వెటకారంగా, ఏ చెట్టు కింద కూర్చొని వచ్చావు? ఇంతగా జ్ఞానోదయం అయ్యింది. కానీ నీకు జ్ఞానోదయం లేటుగా అయ్యింది. నువ్వు లేట్ చేసావు మనస్విని. ఎప్పుడైతే నువ్వు నన్ను బ్లాక్మెయిల్ చేసావో అప్పుడే అన్ని హద్దులు చెరిపేశావు నువ్వు. ఇక ఎప్పటికీ నా మనసులో స్థానం ముందులా అంత ఉన్నతంగా ఉండదు. ఇక నాకు దగ్గర కావాలని ప్రయత్నించకు. నాకు ఇప్పుడు అర్థమవుతుంది నీకు జ్ఞానోదయం అయ్యి నన్ను వదిలి ఉండలేవని తెలిసి నేను నిన్ను దూరం పెడుతున్నాను అని నువ్వు.
నువ్వు నా బలహీనతను అడ్డు పెట్టుకొని కావాలనే నాకు నీ అందాన్ని చూపిస్తూ నన్ను నీ అందం మాయలో పడేయాలని చూశావు. చూడటమేంటి, ఆల్మోస్ట్ నీ మాయలో పడిపోయాను నేను. ఇలాంటి ట్రిక్స్ ప్లే చేస్తే నేను నీకు దగ్గర అవుతాను అనుకుంటున్నావా? అది ఎప్పటికీ జరగదు అని కోపంగా అంటాడు వీర్. మనసుని కూడా కోపంగా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేనేమీ కావాలని చేయలేదు. నేను చేయని వాటికి కూడా నన్ను తిడితే ఊరుకోను. అయినా నేను నా రూమ్లోనే ఉన్నాను. నువ్వే నా రూమ్లోకి వచ్చావు. నువ్వే నన్ను దగ్గరకు తీసుకున్నావు. నువ్వే నీ ఇష్టం వచ్చినట్లు ముద్దు పెట్టుకున్నావు. ఇంకా ఏదో ఏదో చేశావు. మళ్ళీ నన్ను అంటావేంటి? అయినా నిన్ను నా మాయలో పడేయాలని నాకేమీ లేదు. అయినా నా మాయలో నువ్వెప్పుడో పడిపోయావు. ఇంకా కొత్తగా పడేదేముంది? నిన్ను పడేయటానికి అవన్నీ చేయాల్సిన అవసరం లేదు. నాకు మిస్టర్ విరాన్.